తెలంగాణలో ఆపరేషన్ ఆకర్షణ వేగవంతం చేసింది బీజేపీ. ఇప్పటికే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలను పార్టీలో చేర్చుకున్న కమలనాథులు బీఆర్ఎస్లో మాజీ ఎంపీలకు కూడా గాలం వేస్తున్నారు. మాజీ ఎంపీ Sitaram Naik పై ఫోకస్ పెట్టారు బీజేపీ నేతలు. వరంగల్ జిల్లా పర్యటనలో ఉన్న కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు kishan reddy స్వయంగా Sitaram Naik ఇంటికి వెళ్లి ఆయన్ను పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్లో Sitaram Naik అసంతృప్తితో ఉన్నారు. ఆ మధ్య రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సమయంలోనే పార్టీ అధినేతకు అల్టిమేటం ఇచ్చారు. తన అభ్యర్థిత్వాన్ని పరిశీలించకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని వెల్లడించారు. ఈ తరుణంలో సీతారాం నాయక్తో kishan reddy భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అప్డేట్స్ కంటిన్యూ చేద్దాం. చూస్తూనే ఉండండి inews. తెలంగాణలో ఆపరేషన్ ఆకర్షణ వేగవంతం చేసింది బీజేపీ. ఇప్పటికే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలను పార్టీలో చేర్చుకున్న కమలనాథులు బీఆర్ఎస్లో మాజీ ఎంపీలకు కూడా గాలం వేస్తున్నారు. మాజీ ఎంపీ Sitaram Naik పై ఫోకస్ పెట్టారు బీజేపీ నేతలు. వరంగల్ జిల్లా పర్యటనలో ఉన్న కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు kishan reddy స్వయంగా Sitaram Naik ఇంటికి వెళ్లి ఆయన్ను పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్లో Sitaram Naik అసంతృప్తితో ఉన్నారు. ఆ మధ్య రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక సమయంలోనే పార్టీ అధినేతకు అల్టిమేటం ఇచ్చారు. తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించకపోతే, పరిశీలించకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని వెల్లడించారు. ఈ తరుణంలో సీతారాం నాయక్తో kishan reddy భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది.
మరి ఈ దేశకు సంబంధించి మరింత పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, మరి తెలంగాణలో ఆపరేషన్ ఆకర్షణ చాలా వేగవంతం చేస్తోంది బీజేపీ అన్నట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు ప్రస్తుతం చూస్తే Sitaram Naik ఇంటికి వెళ్లి మరి కేంద్ర మంత్రి kishan reddy కలిశారు, మాజీ ఎంపీని బీజేపీలోకి ఆహ్వానించారు. మరి ఎలా సాగుతోంది బీజేపీ ఆపరేషన్ ఆకర్ష్?
ఎస్ అర్చన, తెలంగాణలో బీజేపీ పార్లమెంట్ ఎన్నికలను అత్యధిక స్థానాలను గెలిపే దిశగా ముందుకు సాగుతుంది. అందుకు గాను ఇప్పటికే ఆ ఆపరేషన్ ఆకర్షణ చేపట్టింది. ఇప్పటికే ఇద్దరు ఆ సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీలను బీజేపీలోకి చేర్చుకుంది. అటు జహీరాబాద్ సిట్టింగ్ ఎంపీ అయినటువంటి బీబీ పాటిల్ ఇటీవలే బీజేపీలో చేరడము, వెంటనే ఫస్ట్ లిస్ట్ లో తన పేరు బీజేపీ అభ్యర్థిగా కూడా రావడం మనం చూసాం. అదేవిధంగా నాగర్ కర్నూలులో ఉన్నటువంటి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ రాములు, అతని తనయుడు ఇద్దరు కూడా భరత్ ఇద్దరు బీజేపీలో చేరారు. మరుసటి రోజే తన పేరు కూడా బీజేపీ ఫస్ట్ లిస్ట్ లో ఎంపీ అభ్యర్థిగా వచ్చింది. దీంతో ఇప్పటికే బీజేపీకి క్యూ కడుతున్నారు మరికొంతమంది నేతలు. అందులో భాగంగా మాజీ ఎంపీగా పనిచేసినటువంటి Sitaram Naik కాకతీయ యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గా, లంబాడీ హక్కుల పైన అనేక పోరాటాలు చేసిన వ్యక్తిగా, తన తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర జేఏసీ కోకన్వీనర్ గా పనిచేసిన నేపథ్యం ఉన్నటువంటి మాజీ ఎంపీ Sitaram Naik ను బీజేపీలోకి ఆహ్వానించి తన నుంచి ఈసారి ఎంపీగా పోటీ చేపించాలని చెప్పేసి స్వయంగా కేంద్ర మంత్రి బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి kishan reddy మరి కాసేపట్లో వారి ఇంటికి చేరుకున్నాడు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో కలిసి Sitaram Naik ఇంట్లో చాయ్ పే చర్చ పేరుతోటి అక్కడ కలిసి తనతో మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఇంటికి చేరుకొని మంతనాలు కొనసాగుతున్నాయి. ఒకవేళ మంతనాలు కనుక సక్సెస్ అయితే Sitaram Naik ను మహబూబాబాద్ ఎంపీగా బీజేపీ అభ్యర్థిగా రెండో లిస్ట్ లో ప్రకటించి తనను పోటీ చేయించాలి. ఒక విద్యావంతుడిగా, ఒక ఉద్యమకారుడిగా తనకున్నటువంటి మంచి పేరును, అదేవిధంగా మోడీ చరిష్మా తోటి మహబూబాబాద్ సీటును ఈసారి ఏ విధంగానైనా గెలవాలనే ఒక లక్ష్యంతో బీజేపీ ఆపరేషన్ ఆకర్షను వేగవంతం చేయడమే కాదు, నేతలను లాక్కునే ప్రయత్నంలో అయితే స్పీడ్ గా దూసుకెళ్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కొంత వెనుకబాటు కనిపించినప్పటికీ కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రము పూర్తిగా ఆ స్పీడ్ తో దూసుకెళ్తున్నట్టయితే మనకు కనిపిస్తుంది. మొత్తానికైతే ఇప్పటికే ఉన్నటువంటి వేవ్ లో మాత్రము ఇటు బీఆర్ఎస్ కొంత వెనకడుగులో ఉంది. బీజేపీ కాంగ్రెస్ మధ్య ఆ పోటాపోటీగా పార్లమెంటు ఎన్నికలు ఉండే నేపథ్యంలో బీఆర్ఎస్ ను మొత్తాన్ని కూడా బీజేపీ ఆకర్షించి బీఆర్ఎస్ లో కీలక నేతలను అటు గాలం వేసి లాగి వాళ్ళకు ఎంపీ సీట్లు ఇవ్వాలని చెప్పేసి చూస్తుంది. ముఖ్యంగా రిజర్వేషన్ సీట్లలో బీజేపీకి కొంత సీనియర్ క్యాండిడేట్ల కొరత ఉన్న నేపథ్యంలో ఇటు ఎస్సీ స్థానాలు, ఇటు ఎస్టీ స్థానాల్లో మాత్రము ఆ మంచి పేరున్న విద్యావంతులు, ఎలాంటి అవినీతి మచ్చలేని వాళ్ళను పోటీ చేపించి బీజేపీ ఎలాగైనా ఈసారి అత్యధిక స్థానాలు, గతంలో ఉన్న 4 స్థానాలను ఈసారి 10కి పైగా స్థానాలను పెంచుకునే విధంగా బీజేపీ పావులు కదుపుతుంది అర్చన. అందులో భాగంగానే ఈ రోజు kishan reddy కేంద్ర మంత్రిగా ఇటు 1000 స్తంభాల గుడిలో కళ్యాణ మండపాన్ని జాతికి అంకితం చేస్తూ అటు భద్రకాళి, ఇటు ఆ రామప్ప దేవాలయాన్ని దర్శించడమే కాకుండా ఇటు ములుగులో కేంద్ర ప్రభుత్వం 900 కోట్ల వెచ్చించి ప్రారంభించేటువంటి సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీని కాంటెంపరరీ ఆఫీస్ ను కూడా ఈ రోజు ప్రారంభించారు. ఒకవైపు అభివృద్ధి మంత్రాన్ని జపిస్తూనే బీజేపీ మరోవైపు ఆపరేషన్ ఆకర్షణ చేపట్టి ఈసారి పార్లమెంట్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని అత్యధికంగా పార్లమెంటు స్థానాలను గెలిచే దిశగా మోడీని మరోసారి మూడోసారి హైట్రిక్ ప్రధానిగా ఖచ్చితంగా చేసి తీరే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్టు మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు అక్కడ మాజీ ఎంపీ బీఆర్ఎస్ Sitaram Naik తో చర్చలు సాగిస్తున్నారు అర్చన. ప్రస్తుతానికైతే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలతో కలిసి ఆ కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy ఆ Sitaram Naik ఇంట్లో ఆ చాయ్ పే చర్చ పేరుతో అయితే కూర్చొని మంతనాలు జరుపుతున్నారు. మరి కాసేపట్లో ఆ మంతనాల యొక్క ఆ వివరాలను అయితే బయటకు వచ్చి మీడియా ముఖంగా వెల్లడించనున్నారు అర్చన.
రైట్ ప్రశాంత్.